ఫ్రెండ్స్ హాయ్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్ చేస్తున్నా. సో తమిళనాడులో చూసారు కదా, మీ అందరికీ ఒక Good News అని చాలామంది చాలా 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 డౌట్స్ ఏంటి ఏంటి అని కానీ మీరు అనుకున్న ఆ Good News కాదు. ఏంటంటే బెంగాల్ వచ్చినాక అన్నట్టు మర్చిపోయాను. ఎవరైనా మొదటిసారి వీడియో చూస్తుంటే మాత్రం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. సో daily vlogs అయితే నా ఛానల్లో వస్తూ ఉంటాయి. సో బెంగాల్ వచ్చిన తర్వాత Good News ఏంటని చెప్తాను. బెంగాల్ వచ్చాక మీకు అందరికీ చెప్పాను కదా, క్వార్టర్స్ అయితే మాకు అలాట్ కాలేదు, ప్రైవేట్ రూమ్లో ఉంటున్నామని చెప్పి. సో మేము ఉంటున్న రెంట్ రూమ్ అనమాట ఇది. సింగిల్ బెడ్రూమ్ అండ్ చిన్న కిచెన్, ల్యాబొరేటరీ బాత్రూమ్, చిన్న అలా వరండా అలా ఉందన్నమాట. ఇప్పుడు Good News ఏంటంటే మాకు క్వార్టర్స్ అలాట్ అయిపోయి వచ్చి ఆల్మోస్ట్ 2.5 మంత్స్ అవుతుంది. సో క్వార్టర్స్ అయిపోయి, సో ఇప్పుడు బయలుదేరి క్వార్టర్స్ నిన్ననే మెసేజ్ వచ్చిందనమాట. ఉన్నానా వెయిట్ ఇలా చూసారా, ఎత్తుకోవాలా ఇలా ఉంటుంది అనమాట. సో వీళ్ళ డాడీ వెళ్ళి చూసి వచ్చారు. నేను క్వార్టర్స్ చూసి వచ్చాను, బాగున్నాయి. బట్ మాకు అయిన క్వార్టర్ ఇప్పుడు ఎలా ఉంది, వాళ్ళు ఈ మధ్య ఖాళీ చేశారంట. సో ఎలా ఉంది చూసి వద్దామని చెప్పి వెళ్తున్నాను. సో రూమ్ అయితే రేపు మోస్ట్లీ ఒక 2 డేస్లో షిఫ్ట్ అయిపోతాము. సామాన్లు అయితే ఎక్కువగా లేవు, బట్ స్టిల్ ఇక్కడికి అక్కడికి మారడం కొంచెం కష్టమే. కానీ అక్కడ ఆ లొకేషన్ అదంతా బాగుంటుంది కదా, అందుకని చెప్పి బయలుదేరాను. రిషి బాబుకి రెడీ చేశాను. అక్కడ ఒక తెలుగు వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళు ఇన్వైట్ చేశారు, వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఇదిగోండి బాబు కోసం పాలు అండ్ కొన్ని కొన్ని ఎసెన్షియల్స్ అవి పెట్టాను. ఇక్కడ ఉన్న రూమ్ అనమాట ఇది. సో క్వార్టర్ అయితే అదే Good News, quarter అయితే అయింది. సో ఇక్కడ కిచెన్ చూసారా, ఇలా అనమాట. ఇది చిన్న కిచెన్, ఫ్రిడ్జ్ తీసుకున్నాం కదా, ఇక్కడ పెట్టాము. వచ్చేసి రూమ్ చూడటానికి వెళ్ళి వీళ్ళ డాడీ యాక్చువల్గా రావాలి, బట్ డ్యూటీలో బార్డర్ వెళ్ళారు. సో ఈవినింగ్కి వస్తానన్నారు. అతను వచ్చేంత వరకు నేను అక్కడ ఉంటాను. వేరే వాళ్ళ ఇంట్లో లంచ్ ఆఫర్ చేశారు. సో అక్కడికి వెళ్ళి రూమ్ కొంచెం చూసి వీలైతే ఎలా ఉంది, క్లీన్ చేయాలా ఏంటి అని కొంచెం క్లీనింగ్ ఏదైనా అవసరం ఉంటే చేసి అలా చూసేద్దామని బయలుదేరాను. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో ఆ ఇంటి ముందే ఉంటుంది, వెళ్తాను. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఓకేనా రిషి బాబు?
సో ఇక బాబుని తీసుకుని బయలుదేరా. ఇదే మా గేట్ అనమాట. గేట్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది సీమానగర్ అన్న ఒక టౌన్. సో ఆ టౌన్లోనే క్యాంపస్ కూడాను, అంటే బై వాకబుల్ డిస్టెన్స్లో మనం కొంచెం మార్కెటింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదిగోండి బాబుని తీసుకొని అయితే వెళ్తున్నాను. సో వెళ్ళినాక చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ చాలామంది తెలుగు వాళ్ళు చుట్టూ ఉన్నారు. మీరు ఆల్రెడీ షార్ట్స్ చూసారు కదా. సో ఇదిగోండి ఇక్కడ బిఎస్ఎఫ్ వల్లనే ఇక్కడ మార్కెట్ ఇదంతా చాలా ఎక్కువ అనమాట. ఇక్కడ చాలా 5-6 యూనిట్స్ కలిపి ఒకే క్యాంప్లో ఉన్నారు. చాలా పెద్ద క్యాంపు. సో ఎంట్రన్స్ చూసారా, చెట్లు ఎంత కూల్గా చాలా బాగుంటుంది వెదర్ అంతా. అండ్ వాక్ చేసుకోవడానికి ఇదంతా చాలా బాగుంటుంది అనమాట.
మొత్తం చెట్లు ఎంత కూల్గా ఉందో. ఈవినింగ్ టైం వాక్ చేసుకోవడానికి సూపర్గా ఉంటుంది. క్వార్టర్స్ చూపిస్తాను చూడండి.
సో అదిగోండి అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్సే క్వార్టర్స్ అనమాట. బాబునైతే నడిపిస్తారు చూడండి. గేట్ నుంచి కొంచెం దూరం నడి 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 నడి. రిషిబాబు నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్ వచ్చాం దా, వచ్చేసాం. ఇదిగో క్వార్టర్స్. ఇప్పుడు ఇందులో 17 నెంబర్ క్వార్టర్ ఎక్కడో చూడాలి. ఓ మా నాన్న, ఓరే లే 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 నాన్న, లేకమ్మా. ఓయమ్మా ఉండు, మెల్లగా నడవాలి, పరిగెత్తున్నావు ఎందుకు? అక్కడ చూడండి మంకీ ఎలా కూర్చుందో. ఇందులో 17 ఏదో క్వార్టర్ నెంబర్ 17 ఎక్కడ రాసుంది కన్నమ్మా? ఇదిగోండి మధ్యలో మంచి గ్రౌండ్, చుట్టూ ఇక్కడ వాక్ చేసుకోవడానికి సూపర్ ఉంటుంది. మంకీస్ ఎలా ఉన్నాయి చూడు, మంకీస్. ఏహే నల్లు
సో ఇన్ని యూనిట్లు కలిపి ఇక్కడ ఉన్నాయి అన్నాను కదా, ఇన్ని యూనిట్ల మధ్యలో మా యూనిట్కి సంబంధించిన క్వార్టర్స్ అనమాట ఇవి. సో క్వార్టర్స్ ముందు వెళ్లకుండా నన్ను ఎవరైతే పిలిచారో తెలుగు వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
ఇది బాగున్నాను, బాగున్నారా మీరు? ఎప్పుడు వచ్చారా అంటే మీరు? అన్నయ్య ఎక్కడికి వచ్చాం రిషి? స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది ఇంకా ఆట. అక్కడున్న వాళ్ళు వస్తుంటే వెళ్ళి వెళ్ళి కొత్త ఆంటీ వాళ్ళందరూ కనిపిస్తారు. ఇక్కడ నుంచి ఇక్కడ ఉండవు, అటు పడిపోతావు. నా అమ్మమ్మకి వీడియో పంపిద్దామా? చూడు ఎక్కడ. నమస్తే చెప్పావా అమ్మమ్మకి? నమస్తే చెప్పు. నమస్తే, వెరీ గుడ్. హలో చెప్పు. Hello hello.
So విన్నారు కదా, మన తెలుగు వాళ్ళు, అది కూడా మన పక్క విలేజ్ వాళ్ళే. సో చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని కలవంగానే. అండ్ నేను వెళ్ళేసరికి 11:30 అలా అయింది. క్వార్టర్స్ చూసి కొంచెం క్లీన్ చేసి వద్దాము అని వెళ్ళిన దాన్ని అలా లంచ్ చేస్తూ మాట్లాడుతూ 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 4:30 వరకు అక్కడే ఉన్నాము. ఆ అక్క వచ్చేసి ఈ వీడియోలో మీకు చూపించట్లేదు కానీ ఆ అక్క అండ్ వాళ్ళ హస్బెండ్ ఇద్దరు BSF duties చేస్తున్న వాళ్ళే. సో మన పక్క విలేజే. సో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇదిగోండి 4:30కి అలా మా ఇల్లు చూడటానికి, మా క్వార్టర్ వచ్చేసి ఇది చూడటానికి వెళ్ళాము. అక్క యూనిఫామ్లో లైట్గా కనిపించింది చూడండి. సో క్వార్టర్ చూడటానికి వెళ్ళి తలో చేయి వేయడం వల్ల జస్ట్ వితిన్ 1 అవర్లో మొత్తం క్లీన్ చేసేసామంటే బూజులు కొట్టడం, ఇల్లు తుడవటం, కడగటం, అందులో ఉన్న ఏదైనా చెత్త ఉంటే తీసేసారనమాట అందరు. మరో చేయి మేము మళ్ళీ షిఫ్ట్ అయిన తర్వాత కొంచెం మళ్ళీ నీట్గా చేసుకున్నాను. అప్పుడు ఈవినింగ్ టైంలో గాబర్లో కొంచెం అలా పై పైన క్లీనింగ్ అయితే బాగానే తలో చేయి వేయడం వల్ల చాలా ఈజీగా జరిగిపోయింది. అక్క ముందే అన్నయ్య లేరు, బార్డర్ వెళ్ళారు అక్క, మరి ఇంకా నేను వచ్చినా చేయలేను బాబుతో అంటే బాబుని మేము ఉంచుతాము, మనిషి ఒక పని చేసేస్తే అయిపోతుంది, నువ్వు ముందు రా అని చెప్పి నాకు ముందు ఫోన్ చేసినప్పుడే చెప్పింది. సో ఇది ఫైనల్గా క్వార్టర్ వచ్చేసి ఇది. సో చాలా హ్యాపీ, ఇంత తొందరగా క్వార్టర్ మాకు శాంక్షన్ అవుతుందని అనుకోలేదు. సో ఆల్మోస్ట్ మేము క్వార్టర్ కూడా షిఫ్ట్ అయిపోయి 10 డేస్ అవుతుంది. కానీ నేను ఈ 10 డేస్లో ఇల్లు సర్దుకోవడము, ఇంతలోనే ఇక్కడికి రాగానే బాబుకి హెల్త్ బాగాలేదు, ఇదంతా చేయటం వల్ల నేను వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో ఫైనల్గా ఇదిగోండి క్వార్టర్ అయితే ఇలా నీట్గా ఫస్ట్ మీకు క్లియర్గా చూపించలేదు కానీ చాలా డస్ట్ ఉండే. క్లీన్ చేసిన తర్వాత హౌస్ వచ్చేసి, అండ్ ఇప్పుడు మేము షిఫ్ట్ అయినాక ఇప్పుడు ప్రజెంట్ హౌస్ ఎలా ఉందని మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదిగోండి ఇలా క్లీన్ చేసేసి, మాకు సర్కారీ క్వార్టర్లో ఏంటంటే కార్డ్స్ ఇస్తారు, అదే బెడ్డే ఉండదు, ఓన్లీ మంచాలు ఉంటాయి. సో 2-3 మంచాలు, ఫ్యాన్స్ అవన్నీ ఉంటాయి, మిగతా ఇంకేం ఫర్నిచర్ ఇవ్వరు కానీ. సో ఇదిగోండి ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసాక ఇలా ఉంది. సో ఇంకా నెక్స్ట్ డే ఇంకా షిఫ్ట్ అవ్వాలి. అలా అక్కడ ఇంకా 5:30 అలా అయిన తర్వాత, 5:30 ఏంటి 6 అలా అయిపోయింది. ఆ తర్వాత నాతో పాటు మళ్ళీ ఆ ఆంటీ వాళ్ళు, ఆ అక్క వాళ్ళ ఇంట్లో చాలామంది ఉన్నారు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి మళ్ళీ నాతో మేము ఎక్కడైతే ఉంటున్నామో ఆ ఇల్లు చూడటానికి వచ్చారనమాట. కొద్దిసేపు టైం 9 o'clock వరకు టైం స్పెండ్ చేసాము. నేను ఏంటది నూడిల్స్ చేశాను, తిన్నాము. బట్ ఆ వీడియో నేను ఇక్కడ పోస్ట్ చేయలేకపోయాను, వీడియో తీయలేదు. అండ్ ఆ నెక్స్ట్ డే వచ్చేసి ఈవినింగ్ ఇక్కడ లైట్ పవర్ కట్స్ చాలా ఉన్నాయి. సో ఛార్జింగ్ ఫ్యాన్ ఒకటి తీసుకుందామని చెప్పి వెళ్ళాం. ఇన్వర్టర్ తీసుకోవాలి, ఇన్వర్టర్ చాలా జరూరీ ఇక్కడ. కానీ ఏంటంటే అంటే ఎన్నని కొంటాము, వెళ్ళేటప్పుడు ఇబ్బంది. ఫస్ట్ ఛార్జింగ్ ఫ్యాన్ ఒకటి తీసుకొని చూద్దాము ఎంతలా పవర్ కట్స్ ఉంటాయి ఏంటి అని చెప్పి ఒకరిద్దరు ఇంట్లో చూసినాక అలా తీసుకోవడానికని వెళ్ళాము. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ కావాలంటే పక్కనే చాపర్ అని ఒక మార్కెట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఇదిగోండి ఈ ఫ్యాన్ అయితే తీసుకొచ్చాము. 2800. బట్ ట్రస్ట్ మీ చాలా 5-6 అవర్స్ అయితే ఈజీగా వస్తుంది, చాలా బాగా సరిపోతుంది. నేను ఇక్కడున్న ఈ వెదర్కి అయితే బాగుంది, మరి అంత వేడిగా అయితే లేదు. వేడిగా ఉన్న 2 రోజులు మాత్రం వేడిగా ఉంటుంది, 2 రోజులు వేడిగా ఉందంటే తర్వాత వర్షం పడుతుంది, అలా ఉందన్నమాట. అండ్ బాబు కోసం ఇదిగోండి చెప్పులు కూడా తీసుకున్నాం, ఫుల్ హ్యాపీ వాడు. నెక్స్ట్ వ్లాగ్లో షిఫ్టింగ్ చూపిస్తాను.